హలో అండి, welcome back to our channel healthy recipes. మనం రెగ్యులర్గా రసం అనగానే టమాటో రసం, క్యారెట్ రసం పెట్టుకుంటాం కదా. అలా కాకుండా వాలంటైన్స్ డే స్పెషల్లో మనం ఈరోజు బీట్రూట్ రసం ఎలా చేయాలో చూసేద్దాం. ఇది కూడా హెల్తీనేనండోయ్. దానికోసం ఒక కుక్కర్ తీసుకొని అందులో నేను రెండు బీట్రూట్స్ వేసుకున్నాను, పీల్ చేసి కట్ చేసేసి, అండ్ ఒక త్రీ ఫోర్ పచ్చిమిరపకాయలు అండ్ త్రీ టమాటోస్ కట్ చేసేసి వేసుకున్నాను. ఇవి ఒక టూ టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. వచ్చిన తర్వాత చూసారు కదా, మొత్తం స్మాష్ అయిపోయింది. ఈ పీసెస్ అన్నీ నేను మిక్సీ జార్లో వేసేసుకొని మొత్తం ప్యూరే చేసేసుకుంటాను, మొత్తం పేస్ట్ చేసేసుకుంటాను. ఈ వాటర్ మాత్రం పడేయకండి, మనం దీన్ని మళ్ళీ యూస్ చేసుకుందాం. సపరేట్ బౌల్లో పెట్టుకోండి. చూస్తున్నారు కదా, మిక్సీ జార్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని మిక్సీ వేసేసుకోండి. స్మూత్ పేస్ట్ అయిపోవాలండి, పీసెస్ ఏం లేకుండా. అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని గార్లిక్ వేసుకోండి, చాలానే వేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనకి ఇందులో తాలింపు కావాల్సిన ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని వేయించేసుకుందాం. కొంచెం ఇది వేగిన తర్వాత మనం కొంచెం పసుపు ఎక్కువ వేసుకుందాము, ఎందుకంటే కొంచెం హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కాబట్టి. మీరు కరివేపాకు తినరు, తీసి పక్కన పెట్టేస్తారు అంటే కనుక మీరు ఇందాక బీట్రూట్ బాయిల్ చేశారు కదా, అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ప్యూర్ అయిపోతుంది కాబట్టి మీకు ఆ ఇంటేక్ కూడా వెళ్ళిపోతుంది, మీ కరివేపాకు కూడా కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది తీసి పక్కన పెట్టకుండా. సో చూసారు కదా, వేగిన తర్వాత నేను ఇందాక ప్యూరే చేసుకుని పెట్టుకున్న పేస్ట్ మొత్తం, బీట్రూట్ పేస్ట్ మొత్తం ఇందులో వేసేసుకున్నాను. అండ్ ఇందాక వాటర్ పడేయద్దు అని చెప్పాను కదా, ఆ వాటర్ నేను ఇందులో యాడ్ చేసేసి ఒక వన్ టేబుల్ స్పూన్ చింతపండు పేస్ట్ నేను వేసాను. అండ్ సాల్ట్ తగినంత, కారం కూడా తగినంత, కొంచెం జీరా పౌడర్ అండ్ ధనియా పౌడర్ ఇవన్నీ వేసేసి కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసుకున్నాను. మీకు ఘాటు తగ్గట్టుగా వేసుకోండి. అండ్ కొంచెం వాటర్ పోసేసుకొని అంతే అండి, సిమ్లో పెట్టేసి కొంచెం బాయిల్ చేయండి. కొంచెం కొత్తిమీర, మనం రెగ్యులర్గా రసం అంటే కొత్తిమీరే వేస్తాం కదా, అలా కొత్తిమీర కాకుండా ఇందులో కొంచెం పుదీనా కూడా వేసి చూడండి, టేస్ట్ డిఫరెంట్ కూడా తెలుస్తుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చెప్పండి. ఒక ఫైవ్ మినిట్స్ మంచి బాయిల్ రానివ్వాలండి. మీకు థిక్గా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇందాక కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. సో మీ థిక్నెస్ని బట్టి మీరు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నాకు కొంచెం థిక్గా ఉంటేనే ఇష్టం, మరీ పల్చగా ఉంటే ఇష్టం లేదు. సో చూస్తున్నారు కదా, పుదీనా కూడా యాడ్ చేశాను నేను. చాలా టేస్ట్ బాగుంటుందండి, ఫ్లేవర్ఫుల్గా కూడా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అండ్ లాస్ట్లో దింపే ముందు కొంచెం ఒక టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేయండి, మీకు ఆ పులుపు అనేది కట్ చేస్తుంది. చూస్తున్నారు కదా, మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం do subscribe to our channel. And ఇందులో ఇంకేమైనా టిప్స్ ఏమన్నా షేర్ చేయాలనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా నేను కూడా ట్రై చేసి తెలుసుకుంటాను. బాయ్ అండి, హ్యాపీ వ్యాలంటైన్స్ డే.